నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కర్త కొట్టకూడదు, పొడవకూడదు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు. పదహారు పట్టలు పూర్తి చేస్తున్నాయి. గత సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు యామర్తి సలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి వారి జత. కానీ ఎడవాలండి మీరు, కోర్టు కాడ చివరికి వచ్చి కాడి కట్టాలి మీరు. ఐదో జత వారు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! అబ్బో! ఆహా! మంచి మంచి అందమైన పాల పళ్ళ గిత్తల ప్రదర్శన ఈరోజు. ఈ రోజు మొత్తం ఇరవై రెండు జతలున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రోజు మొత్తం ఇరవై రెండు జతలున్నాయి. ఈ జత నాలుగో జత. ఐదో జత రావాలండి. ఇడవాలి మీరు, ఇంకా ఇడవలేదు, కాడి కట్టండి. కోర్టు అటు చివరికి వచ్చి కాడి కట్టాలి స్పీడ్గా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. చంద్ర వెంకటేశ్వరరావు గారు, నందలేరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
వస్తాయి మీద కింద అనుకుంటున్నా. ఏంది
అరే ఆ కుర్చీలో ఒకటి బాగా అవపడుద్దిరా.
ఇందులో బాగానే కనపడుతుంది.
ఏ కుర్చీలో కూర్చోవాలరా? ఆ ఎద్దు ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
ఇంకో అంట అదే నీడ తగ్గినప్పుడు పోవచ్చు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నాకు రావట్లా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా! అయ్యప్ప స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బుల్స్ సండ్ర వెంకటేశ్వరరావు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నాలుగు నిమిషములున్నది. సమయము నాలుగు నిమిషములున్నది. పరడాల ఆఖరి సెకండ్ వరకు మొత్తం పది బహుమతులు ఈ రోజు. పాంప్లెట్ లో ఎనిమిది బహుమతులు ఉన్నాయండి. తర్వాత ఎక్కువ జతలు రావడంతో మూడు రెండు జతలు రెండు బహుమతులు కూడా కమిటీ అందజేస్తున్నారు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! కాకా కాడికట్టండి, కాడికట్టండి, అయిపోతుంది. ఐదో జత వారు కాడికట్టాలి, ఆరో జత రెడీగా ఉండాలి. మొత్తం ఇరవై రెండు జతలు ఉన్నాయి.
కోసం వస్తున్నాయని వాళ్ళు అంటున్నారు, వేరే ఏం కాదు. నువ్వు వెనక్కి వేసుకో అంటున్నారు.
మూడు నిమిషములున్నది. సమయం మూడు నిమిషములున్నది.
కాదంటలేదు బాబు, ఆ గిత్త దీని దీనికోసం వస్తుందేమో అని వెనక్కి వేసుకోమని.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. చంద్ర వెంకటేశ్వరరావు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ రోజు పోటీ మొత్తం అడుగుల్లో అంగనాల్లో ఉంటుంది. అడుగుల్లో అంగనాలలో సెకండ్లలో తేడా. ఆహా! పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పెంచినాడికి నీకు అంత ప్రేమ, వాళ్ళు ఏం ఆడ పందెంలో గెలవమని వాళ్ళు ఇదే గోల మరి మీరు అందుకే ఆడ ఉండకూడదు.
ఆహా! మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి.
అంటున్నాడు ఆయన.
ఇటు చివరకు రావాలి, తిరిగి రెండు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు రావాలి, తిరిగి రెండు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఆహా, పోరాడారా? ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి రెండు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. హర్రాహోరే, ఒక చేతితో చిన్నకాళ్ళకు చేత్తో ఉపయోగించాలి. పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో రెండు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. టేపు.
ఆ బొక్క పుడుతాయి. లేదు, బొక్క పడింది,
సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
బొక్క పడింది.
ఐదో జత రానివ్వండి, డాక్టర్ రానియ్యా.
తగ్గింది, తగ్గింది. తగ్గిన లేదు లేదు తగ్గింది. రెండు అడుగులైనా ఒక అడుగైనా తగ్గింది.